Hi friends, welcome back to Apgh All in one YouTube channel. ఈ video T twenty World Cup match number నాలుగు ఆఫ్ఘనిస్తాన్ వర్సెస్ న్యూజిలాండ్ మధ్య జరిగిన మ్యాచ్ గురించి ఈ వీడియో. ఈ మ్యాచ్ Chennai లోని చెపాక్ లేదా ఎంఏ చిదంబరం స్టేడియంగా పిలువబడే ఈ స్టేడియంలో అయితే మ్యాచ్ అయితే జరిగింది. ఈ- ఈ స్టేడియంలో కొత్తగా పిచ్కి సంబంధించి గ్రౌండ్ అంతా కాకుండా పిచ్ ఏదైతే బ్లాక్ సాయిల్ పిచ్ ఉందో ఆ బ్లాక్ సాయిల్ పిచ్ అంతా తీసేసి దాదాపు సుమారు దాదాపు గ్రౌండ్ లో సుమారు పది పిచ్లు అయితే ఉంటాయి. ఆ ఏరియా మొత్తం తీసేసి రెడ్ సాయిల్ వేసి కొత్తగా పిచ్ తయారు చేసిన తర్వాత జరుగుతున్న ఫస్ట్ మ్యాచ్ ఇది. దీనికి సంబంధించి ఆ- ఆఫ్ఘనిస్తాన్ న్యూజిలాండ్ మ్యాచ్ ఎలా ఆడారు, ఎలా జరిగింది అనేది ఈ వీడియో. గెలవడానికి న్యూజిలాండ్ అయితే మ్యాచ్ గెలిచింది, కానీ ఆఫ్ఘనిస్తాన్ గట్టి పోటీని ఇచ్చిందని చెప్పుకోవాలి. ఈ విధంగా మ్యాచ్ సంబంధించిన అప్డేట్. వరల్డ్ కప్ లోని గ్రూపుల్లో డి గ్రూప్ సంబంధించిన టీములు New Zealand versus Afghanistan. Afghanistan toss గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్నారు. ఆఫ్ఘనిస్తాన్ ఓపెనర్స్ గా క్రీజ్ లోకి గుర్బాజ్, ఇబ్రహీం వచ్చారు. New Zealand first over bowling Henry ఒక ఓవర్ పూర్తయ్యేటప్పటికి ఆరు రన్స్, రెండో ఓవర్ బౌలింగ్ డఫీ రెండు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి పది రన్స్, మూడో ఓవర్ బౌలింగ్ హెన్రీ మూడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి పదిహేను రన్స్, నాలుగో ఓవర్ బౌలింగ్ డఫీ నాలుగో ఓవర్ పూర్తయ్యేటప్పటికి ఇరవై ఆరు రన్స్, ఐదో ఓవర్ బౌలింగ్ హెన్రీ ఐదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి ముప్పై ఐదు రన్స్, ఆరో ఓవర్ బౌలింగ్ ఫెర్గూసన్ ద్వారా ఇబ్రహీం పది రన్స్ చేసి క్యాచ్ అవుట్ అయ్యారు. తొలి వికెట్ అయితే కోల్పోయారు. క్రీజ్ లోకి గుల్బదిన్ వచ్చారు. ఫెర్గూసన్ చేసే స్పీడ్ బౌలింగ్ చాలా బాగుంటుంది. నూట యాభై కిలోమీటర్ల వేగంతో బౌల్ చేస్తూ ఉంటాడు. గుర్బాజు ఇరవై ఏడు రన్స్ చేసి క్లీన్ బౌల్ గా అవుట్ అవడం జరిగింది. ఆరు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నలభై ఆరు రన్స్ చేసి రెండు వికెట్లను కోల్పోయిన ఆఫ్ఘనిస్తాన్. క్రీజ్ లోకి సెదిక్ వచ్చారు. ఫెర్గూసన్ ఆరు బాల్స్ కి రెండు ముఖ్యమైన ఓపెనర్స్ వికెట్లు తీయడం అద్భుతం అనిపించింది. ఆఫ్ఘనిస్తాన్ రెండు వికెట్లు అయితే కోల్పోయింది. పవర్ ప్లే పూర్తయింది. ఇక్కడ ముఖ్యంగా ఆఫ్ఘనిస్తాన్ కి న్యూజిలాండ్ కి మధ్య రెండు వేల ఇరవై నాలుగు వరల్డ్ కప్ సంబంధించి ఆఫ్ఘనిస్తాన్ న్యూజిలాండ్ ని చాలా కఠినంగా ఎనభై నాలుగు రన్స్ తేడాతో ఓడించడం జరిగింది. ఈ విధంగా న్యూజిలాండ్ ఆఫ్ఘనిస్తాన్ ని ఇప్పుడు ప్రతీకారంగా తీర్చుకోవడానికి తొలి మ్యాచ్ లోనే ఆఫ్ఘనిస్తాన్ ఓడించడానికి పటిష్టమైన గేమ్ ప్లానింగ్ తోటి అయితే వచ్చారని చెప్పుకోవాలి. చాలా బాగుంది New Zealand game planning. New Zealand దీనికి ముందు వరల్డ్ కప్ ముందు కొన్ని రోజుల ముందే మన ఇండియాలో ఆ, అన్ని వన్డే సిరీస్ అలాగే టీ ట్వంటీ సిరీస్ కూడా ఆడటం జరిగింది కాబట్టి ఇదంతా కూడా ఇండియా వాతావరణం న్యూజిలాండ్ బాగా అలవాటు ఉంటుంది కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా మంచి గేమ్ ప్లాన్ తోటి మంచి ప్రదర్శన అయితే చూపించే విధంగా ప్లాన్ చేసుకుని గేమ్ అయితే ఆడుతున్నారు. డ్రింక్స్ బ్రేక్ పూర్తయింది. డ్రింక్స్ బ్రేక్ లో దాదాపు గేమ్ ప్లానింగ్ గురించి ఇటు బ్యాటింగ్ చేసే టీము, బౌలింగ్ చేసే టీము ఇరువురు కూడా చర్చించుకుంటారు కాబట్టి నెక్స్ట్ వేయబోయే ఓవర్ లో ఏదో ఒక అద్భుతం అయితే జరుగుతూ ఉంటుంది. అలా బ్యాటింగ్ పరంగా లేదంటే బౌలింగ్ పరంగా అద్భుతాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి కాబట్టి ఏడవ ఓవర్ బౌలింగ్ నేషం బౌల్ చేయడానికి వచ్చారు. ఏడు ఓవర్ పూర్తయ్యేటప్పటికి నలభై ఎనిమిది రన్స్, రెండు వికెట్లు కోల్పోయిన ఆఫ్ఘనిస్తాన్. ఎనిమిదో over bowling New Zealand captain Mitchell Santner left hand spin చేస్తుంటారు. ఇప్పటి వరకు ఏడు ఓవర్లో మీడియం పేస్ ఫాస్ట్ బౌలర్లు అయితే బౌల్ చేయడం జరిగింది. ఎనిమిదో ఓవర్ స్పిన్నర్ వచ్చారు. ఎనిమిది ఓవర్ పూర్తయ్యేటప్పటికి యాభై రెండు రన్స్. శాంట్నర్ కెప్టెన్సీలో మొదటి వరల్డ్ కప్ అయితే ఆడుతున్నారు. ఇలా న్యూజిలాండ్ సంబంధించి మన ఇండియాలో ముందు భారత్ మీద ఆడిన భారత టీం తోటి ఆడిన ఆ, వీళ్ళకి ప్రాక్టీస్ మ్యాచ్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది చెప్పుకోవచ్చు వరల్డ్ కప్ పరంగా. తొమ్మిదో ఓవర్ బౌలింగ్ నేషము తొమ్మిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి అరవై మూడు రన్స్. పదో ఓవర్ బౌలింగ్ శాంట్నర్ పది ఓవర్ పూర్తయ్యేటప్పటికి డెబ్బై రెండు రన్స్. సగం ఇన్నింగ్స్ పూర్తయింది. రన్ రేట్ ఏడు పాయింట్ రెండు సున్నాగా ఉంది. పదకొండో over bowling Glenn Phillips right hand spin చేస్తుంటారు. పదకొండు ఓవర్ పూర్తయ్యేటప్పటికి ఎనభై నాలుగు రన్స్. పన్నెండో ఓవర్ బౌలింగ్ ఫెర్గూసన్ పన్నెండు ఓవర్ పూర్తయ్యేటప్పటికి తొంభై రెండు రన్స్. పదమూడో ఓవర్ బౌలింగ్ నేషము సెదిక్ గుల్బదిన్ పరుగుల భాగస్వామ్యం యాభై రన్స్ నలభై బాల్స్ పూర్తి చేసుకున్నారు. బాగుందనిపించింది బ్యాటింగ్ విధానము. Left right hand batters combination ఏ టీంలో అయినా బాగానే ఉంటుంది. పదమూడు ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట పది రన్స్. నేషము ఆరు బాల్స్ కి పద్దెనిమిది రన్స్ ఇచ్చారు. కొంచెం ఎక్స్పెన్సివ్ ఓవర్ అనిపించింది. పదమూడు ఓవర్ బౌలింగ్ శాంట్నర్. Chennai లోని చపాక్ స్టేడియం గ్రౌండ్ చాలా పెద్దగా ఉంటుంది. బౌండరీ లైన్లో చాలా దూరంగా ఉంటుంటాయి. అందువల్ల బౌండరీ చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది. భారీ షాట్ కొడితేనే సిక్స్ లభించే అవకాశం ఉంటుంది, లేదంటే క్యాచ్ అవుట్ ఎక్కువగా దొరుకుతుంటాయి. పద్నాలుగు ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట పదిహేను రన్స్. పద్నాలుగు ఓవర్ పూర్తయ్యాక డ్రింక్స్ బ్రేక్ వికెట్ తీసుకున్నారు. శాంట్నర్ గేమ్ చేంజింగ్ ప్లాన్ చేస్తున్నారు. బౌలర్లను మార్చి మార్చి బౌల్ చేస్తున్నారు. వికెట్ తీయాల్సిన అవసరం అయితే ఉంది కాబట్టి దానికోసం ప్రయత్నం గట్టిగా జరుగుతుంది. ఇప్పటి వరకు రెండు వికెట్లు మాత్రమే కోల్పోయింది ఆఫ్ఘనిస్తాన్. పద్నాలుగు ఓవర్ పూర్తయ్యేటప్పటికి పదిహేను ఓవర్ బౌలింగ్ డఫీ గుల్బద్దీన్ యాభై రన్స్ తన అర్ధ సెంచరీ పూర్తి చేసుకున్నారు. విజయవంతంగా చాలా బాగా ఆడారు బ్యాటింగ్ అయితే. పదిహేను ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట ముప్పై రన్స్, మూడు వికెట్లను కోల్పోయింది.
ఆఫ్ఘనిస్తాన్ డఫీ ఒక వికెట్ తీసి పదిహేను రన్స్ అయితే ఇవ్వడం జరిగింది ఓవర్లో. పదిహేను ఓవర్లో సిద్దిక్ ఇరవై నాలుగు రన్స్ కీపర్ క్యాచ్ అవుట్గా పెవిలియన్కు వెళ్ళడం జరిగింది. క్రీజ్లోకి డార్విస్ రసోలి వచ్చారు. పదహారు ఓవర్ బౌలింగ్ శాంట్నర్ తన నాలుగో ఓవర్ బౌల్ చేస్తున్నారు. ఇప్పటికి ఇరవై రెండు రన్స్ అయితే ఇచ్చారు నాలుగు ఓవర్లకి. పదహారు ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట ముప్పై ఐదు రన్స్ చేసి మూడు వికెట్లు కోల్పోయిన ఆఫ్ఘనిస్తాన్. పదిహేడు ఓవర్ బౌలింగ్ ఫెర్గూసన్ పదిహేడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట యాభై రన్స్. ఫెర్గూసన్ ఆరు బాల్స్ పదిహేను రన్స్ ఇచ్చారు. పద్దెనిమిది ఓవర్ బౌలింగ్ రవీంద్ర తన మొదటి ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. పద్దెనిమిది ఓవర్లో శాంట్నర్ ఆలోచన కరెక్ట్ కాదేమో అనిపించింది. ఒక బాల్ కి ఆరు రన్స్, రెండో బాల్ కి గుల్బదీన్ అరవై మూడు రన్స్ వద్ద భారీ షాట్ కి ప్రయత్నించి కీపర్ క్యాచ్ గా అవుట్ అయ్యారు. క్రీజ్లోకి అజ్మత్ వచ్చారు. పద్దెనిమిది ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట అరవై నాలుగు రన్స్, నాలుగు వికెట్లు కోల్పోయిన ఆఫ్ఘనిస్తాన్. పన్నెండు ఓవర్ బౌలింగ్ హెన్రీ ద్వారా డార్విస్ భారీ షాట్ ప్రయత్నించి ఇరవై రన్స్ వద్ద ఫిలిప్స్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్లోకి నబీ వచ్చారు. పంతొమ్మిది ఓవర్ బౌలింగ్ హెన్రీ నాలుగో ఓవర్ బౌల్ చేస్తున్నారు. ఇప్పటికి మూడు ఓవర్లకి ఒక వికెట్ తీసి పద్దెనిమిది రన్స్ ఇచ్చారు. పంతొమ్మిది ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట డెబ్బై మూడు రన్స్, ఐదు వికెట్లు కోల్పోయిన ఆఫ్ఘనిస్తాన్. ఇరవై ఓవర్ బౌలింగ్ ఫెర్గూసన్ నాలుగో ఓవర్ బౌల్ చేస్తున్నారు. మూడు ఓవర్లకి రెండు వికెట్లు తీసి ముప్పై రెండు రన్స్ ఇచ్చారు. ఇరవై ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట ఎనభై రెండు రన్స్, ఐదు వికెట్లు కోల్పోయింది ఆఫ్ఘనిస్తాన్. ఇలా నూట ఎనభై రెండు రన్స్ అయితే పర్ఫెక్ట్ గా అయితే చేయగలిగారు ఆఫ్ఘనిస్తాన్. ఈ విధంగా న్యూజిలాండ్ కి నూట ఎనభై మూడు రన్స్ టార్గెట్ ఇచ్చారు. న్యూజిలాండ్ బౌలర్లు మొత్తం ఇరవై ఓవర్లకి ఏడు మంది బౌలర్లు అయితే బౌల్ చేయడం జరిగింది. హెన్రీ ఒక వికెట్, డఫీ ఒక వికెట్, ఫెర్గూసన్ రెండు వికెట్లు, రవీంద్ర ఒక వికెట్ తీయడం జరిగింది. ఆఫ్ఘనిస్తాన్ బ్యాటింగ్ బాగుందనిపించింది. న్యూజిలాండ్ బౌలింగ్ ఫీల్డింగ్ బాగుంది, చాలా బాగుంది. న్యూజిలాండ్ ఫీల్డింగ్ ఎప్పుడు బాగానే ఉంటుంది. అలాగే బౌలింగ్ ప్లానింగ్ కూడా చాలా బాగుంది అనిపించింది. న్యూజిలాండ్ బ్యాటింగ్ తో నూట ఎనభై మూడు రన్స్ టార్గెట్ చేయగా openers New Zealand keeper Seifert Allen crease లోకి వచ్చారు. మంచి మంచి ఓపెనింగ్ భాగస్వామ్యం చేస్తారని ఆశిద్దాము. ఆఫ్ఘనిస్తాన్ మొదటి ఓవర్ బౌలింగ్ ఫజల్ హక్ ఒక ఓవర్ పూర్తయ్యేటప్పటికి పన్నెండు రన్స్, రెండో ఓవర్ బౌలింగ్ ముజీబు ద్వారా ఫిన్ అలెన్ ఒక రన్ మాత్రమే చేసి క్లీన్ బౌల్డ్ అవుట్ జరిగింది. క్రీజ్లోకి రచిన్ రవీంద్ర వచ్చారు. ముజీబు వేసిన బాల్ కి క్లీన్ బౌల్డ్ గా వచ్చిన వెంటనే రవీంద్ర కూడా పెవిలియన్ వెళ్ళారు. క్రీజ్లోకి ఫిలిప్స్ వచ్చారు. రెండు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి పద్నాలుగు రన్స్, రెండు వికెట్లు కోల్పోయింది న్యూజిలాండ్. మూడో ఓవర్ బౌలింగ్ అజ్మత్ మూడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి ఇరవై ఐదు రన్స్, నాలుగో ఓవర్ బౌలింగ్ ముజీబు నాలుగు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి ముప్పై రన్స్, ఐదో ఓవర్ బౌలింగ్ ఫజల్ హక్ ఐదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి నలభై నాలుగు రన్స్, ఆరు ఓవర్లకి యాభై రెండు రన్స్, పవర్ ప్లే పూర్తయింది. ఏడో over bowling captain Rashid right hand spin bowling చేస్తుంటారు. ఏడో ఓవర్ పూర్తయ్యేటప్పటికి అరవై ఆరు రన్స్, సీఫర్ట్ ఫిలిప్స్ పరుగుల భాగస్వామి యాభై రన్స్ పూర్తి చేసుకున్నారు. ఎనిమిదో over bowling Zia right hand medium pacer bowler ఎనిమిదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి డెబ్బై ఐదు రన్స్, రెండు వికెట్లు కోల్పోయింది న్యూజిలాండ్. తొమ్మిదో ఓవర్ బౌలింగ్ అజ్మత్ తొమ్మిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి ఎనభై ఎనిమిది రన్స్, పదో ఓవర్ బౌలింగ్ రషీద్ ద్వారా ఫిలిప్స్ క్లీన్ బౌల్డ్ గా అవుట్ అయ్యారు. పది ఓవర్ పూర్తయ్యేటప్పటికి తొంభై రెండు రన్స్, పదకొండో ఓవర్ బౌలింగ్ జియా పదకొండు ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట ఒక రన్స్, మూడు వికెట్లు కోల్పోయింది న్యూజిలాండ్. పన్నెండో ఓవర్ బౌలింగ్ రషీద్ ద్వారా చాప్మన్ క్రీజ్లో వచ్చారు. పన్నెండు ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట ఎనిమిది రన్స్, పదమూడో ఓవర్ బౌలింగ్ నబీ సీఫర్ట్ తన అర్ధ సెంచరీ పూర్తి చేసుకున్నారు. యాభై మూడు రన్స్ ముప్పై తొమ్మిది బాల్స్ పూర్తయింది. సీఫర్ట్ అరవై ఐదు రన్స్ నలభై రెండు బాల్స్ కి ఉమర్ జాయ్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్లోకి డారెల్ మిచెల్ వచ్చారు. పదమూడు ఓవర్లకి నూట ఇరవై ఆరు, పద్నాలుగు ఓవర్ బౌలింగ్ రషీద్ పద్నాలుగు ఓవర్ నూట ముప్పై ఆరు, పదిహేను ఓవర్ బౌలింగ్ ముజాబు నూట యాభై ఒకటి, పదహారు ఓవర్ బౌలింగ్ అజ్మీత్ ద్వారా ఇరవై ఎనిమిది రన్స్ చేసి కెప్టెన్ రషీద్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్లోకి కెప్టెన్ శాంట్నర్ వచ్చారు. లెఫ్ట్ హ్యాండ్ బ్యాటింగ్ చేస్తుంటారు. పదహారు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట యాభై ఐదు, పదిహేడు నూట డెబ్బై రన్స్ పూర్తి చేసుకోగలిగారు. గెలుపుకి దగ్గరగా వచ్చేసి న్యూజిలాండ్ పద్దెనిమిది ఓవర్కి టార్గెట్ చేయించి నూట ఎనభై మూడు టార్గెట్ చేరగా ఐదు వికెట్ల తేడాతో విజయం అయితే సాధించింది. ఈ విధంగా న్యూజిలాండ్ ఆఫ్ఘనిస్తాన్ మీద మంచి విజయాన్ని అయితే సొంతం చేసుకుని మొదటి మ్యాచ్లోనే వాళ్ళు మంచి పాజిటివ్ ఎనర్జీ తోటి వరల్డ్ కప్ టీ ట్వంటీకి అయితే ముందడుగు వేశారు. ఈ విధంగా ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.